మరో పత్రిక చూసినట్టయితే దొరల పత్రిక, దొరల తెలంగాణ పత్రిక నమస్తే తెలంగాణ. ఈ పత్రికలో సరే ఈ వార్త మొత్తం కూడా అన్ని దిక్కుమాలిన వార్తలు, ఏవో దిక్కుమాలిన వార్తలు రాశారు. దిక్కుమాలిన సర్కార్, ఉన్న హక్కులను కాపాడలేని అసమర్థ ప్రభుత్వం ఇది. హరీష్ రావు ఈయన మామ, ఈయన బామ్మర్ది ఏళ్ళ 10 సంవత్సరాలు మంచిగా దేశం మొత్తం రాష్ట్రం మొత్తం కూడా దేదీప్యమానంగా వెళ్ళిపోయింది. ఇప్పుడు మాత్రం దిక్కుమాలిన ప్రభుత్వం అంట. కృష్ణా జలాల దోపిడీ అడ్డుకట్ట చూస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అంటే ఇప్పుడు కృష్ణా జలాల మీద మొత్తం హక్కులు మొత్తం ఆంధ్రప్రదేశ్కి ఇచ్చింది నువ్వే కదా. జగను మీ మామ కలిసి ఇద్దరు కలిసి కపట నాటకం ఆడి తెలంగాణకు అన్యాయం చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్కి న్యాయం జరిగే విధంగా మంచిగా ప్రజాభవన్కు పిలిపించి, అదే మన ఏంది అది మీ భవన్ పేరు ఏదో ఉంది కదా, ఆ భవన్లో పెట్టుకొని దాంట్లో మంచిగా తునకలు తినిపించేసి మొత్తం అన్యాయం చేసింది మీరే కదా. అందుకని మిమ్మల్ని మూల కూర్చోబెట్టారు. హరీష్ రావు, నువ్వు మీ అల్లుడితో మీ బామ్మర్తో పోటీ పడుతున్నావు, ఆ పోటీ లేదో నువ్వు నెగ్గరాదు. ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ ఆయన ఉండు, కాబోయే ప్రెసిడెంట్ కూడా ఆయన ఉండు, నువ్వైతావా మీ బామ్మర్ది అయితే చూసుకోండి. అటు ఇటు చేసినావు, కవితను ఎల్లగొట్టారు. మీకంటే ఎక్కువ కవిత పోరాడింది. కవిత గ్రామ స్థాయి నుంచి పోరాడింది పాపం. మహిళలను ఉత్తేజపరచడంలో కానీ అంతో ఇంతో బతుకమ్మ ఆటల మీద కానీ మొత్తం తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆమె ఒక ఇమేజ్ సృష్టించింది. కానీ ఈరోజు ఆమెను మెడలు బట్టి బయట నెట్టేసారు. నువ్వు కూడా నువ్వు పోయేవాడివే, కానీ నేను ఎందుకు ఆపిరు? కానీ ఇప్పటికైనా నీ స్థానం సుస్థిరం చేసుకో. కానీ నువ్వు రేవంత్ రెడ్డి మీద, లేకపోతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద, వీళ్ళ మీద నోరు పారేసుకోవడం నీకేం లేదు. నీ సంగతి అంతా తెలుసు. నువ్వంతా అగ్గిపెట్ట హరీష్ రావు అని అందరూ తెలుసు. నీకు అగ్గిపెట్టె లేకుండా దొరకడం వల్ల, దొరకపోవడం వల్ల నువ్వు మొత్తం ఎంతోమందిని వందల పిల్లల్ని నువ్వు బలిగొన్నావు. ఆ పాప నీకు ఊకే పోదు. తెలంగాణలో, తెలంగాణ రాష్ట్ర సాధనలో పిల్లలు ఆత్మహత్య పాల్పడారంటే దానికి ప్రధాన కారణం నువ్వే. నువ్వే ఏదైతే ఆ రోజు నువ్వు షో చేసుకుంటూ డబ్బా కిరసన మీద పోసుకున్నావు కానీ అగ్గిపెట్టి తెచ్చడానికి ఏడ ఉంది అగ్గిపెట్ట, ఏడ ఉంది అగ్గిపెట్టి అన్నావు. 100 రూపాయలు పెట్టి పెట్రోల్ తెచ్చుకున్నావు కానీ 10 రూపాయలు పెట్టి అగ్గిపెట్టి తెచ్చుకోలేకపోయినావా? కాకపోతే దాన్ని షో చేసుకున్నావు. ఆ షోని పాపం అమాయకులైన పిల్లలు దానికి ఆవేశపడి వాళ్ళ జీవితాన్ని బుగ్గిపాలు చేసుకున్నారు. వాళ్ళ జీవితంలో బుగ్గిపాలైన జీవితం మీద మీరు ఈరోజు 10 సంవత్సరాలు కుర్చీ చేసుకొని దర్జా కూర్చొని వేల కోట్లు మీరు దోసుకు తిన్నారు. మరి అదే ఆ దోసుకు తినడం వల్లే మరి కాంగ్రెస్ పార్టీ అదే తింటుందేమని చెప్పి మీరు భయపడుతున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా తినదు. ఎందుకంటే ఈరోజు ఏక వ్యక్తి పార్టీ కాదు అది, అదొక జాతీయ పార్టీ. ఈరోజు రేవంత్ రెడ్డి తప్పు చేసినా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి తప్పు చేసినా వాళ్ళకు ఒక హైకమాండ్ ఉంది. మీ పార్టీకి ఎవరు ఉండరు? దొంగ మీ పార్టీ వాడే, దొర మీ దొరే, మీ మామే దొర. అందుకని మీకు వాళ్ళకి చాలా వ్యత్యాసం ఉంది. అందుకే ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద నువ్వు అనవసరమైన రాద్ధాంతం చేయకుండా రాష్ట్రాన్ని ఏ విధంగా సస్యశ్యామలం చేయాలి. ఇప్పుడు నువ్వు అన్నావు కదా, నువ్వు కూడా 3 సంవత్సరాలు కాళేశ్వరంలో ఎలగబెట్టినావు కదా. ఆ కాళేశ్వరం కానీ మిగతా ఏదైతే మనకు అంటే నీటి వసతులకు రావాల్సిన అంశాన్ని వాటి మీద, మన హక్కుల మీద ప్రభుత్వానికి సూచనలు చేయి, సలహాలు ఇవ్వు, నీ అనుభవాన్ని మొత్తం కూడా వాళ్ళకి చెప్పు. అదేం లేకుండా వాడు దిక్కుమాలోడు, వాడు పొట్టోడు, వీడు పొడుగోడు, నువ్వు పొడుగున్నావు, నువ్వు పొడుగుని ఏం చేయగలుగుతావు, ఏం పొడుస్తావు, ఏం పొడవలేవు.
అందుకని ఇప్పటికైనా ప్రభుత్వానికి మీరు సపోర్ట్ చేస్తూ మంచిగా, అంటే న్యాయమైన సలహాలు, సాంకేతికమైన సలహాలు, అంటే ప్రజలకు ప్రయోజకరమైన సలహాలు సూచనలు ఇవ్వండి. మీరు అప్పుడు మాత్రం ప్రజల మద్దతు మీకు ఇస్తారు. కానీ మీరు ఈ చిల్లర మాటలు మాట్లాడి ప్రభుత్వాన్ని అపస్పాలు చేయాలనుకుంటే మాత్రాన మీకు ఏం కాదు. ఇప్పటికైనా నువ్వు, మీ మామ, మీ బామ్మర్ది ముగ్గురు కలిసి పార్టీని నాశనం చేయకుండా టీఆర్ఎస్ పార్టీని మళ్ళీ పెట్టుకోండి. ఎందుకు బీఆర్ఎస్ పెట్టుకోరు? బీఆర్ఎస్ వల్ల మీకు ఏం ఒరిగింది ఏం లేదు. ఏదో ప్రజల డబ్బులు మొత్తం తీసుకొని పోయి మీ మామ మహారాష్ట్రలో, తమిళనాడులో, ఏది పంజాబ్లో పంచిండు, డబ్బులు మొత్తం దుర్వినియోగం చేసిండు. మళ్ళీ ఆ విధంగా ఈ పార్టీ ఏం చేయదు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఉండండి. అప్పుడు మాత్రం మిమ్మల్ని ప్రజలు ఆదరించడానికి ఒకసారి ఆలోచన చేస్తారు. ఇది ఈనాటి పేపర్ వాచ్ కార్యక్రమాలు. మరి రేపటి పేపర్ వాచ్ కార్యక్రమంలో పాల్గొని చూద్దాం. ఇప్పటిదాకా చూస్తూనే ఉండండి S10TV, మన కోసం మన ఛానల్.